అందరికీ నమస్కారం అండి. దేవీ నవరాత్రి శుభాకాంక్షలు. ఇదిగోండి, మాది ఈరోజు మొదటి పూజ. చాలా బాగా చేసుకున్నామండి. కాకపోతే కొంచెం ఫస్ట్ రోజు కదండి, లేట్ అయ్యింది. అందులోకి నాకు వైరల్ ఫీవరు, అంటే ఫీవర్ తగ్గింది, కొంచెం జలుబు దగ్గే ఉంది. అయినా సరే అనుకున్న తర్వాత ఆపడం అంటే మనసుకి ఏదో బాధ అనిపిస్తుంది. అందుకనే చేసేసాను, స్టార్ట్ చేసేసాను. అయితే ఏంటంటే అలాగే చెయ్యాలి ఇలాగ చెయ్యాలి ఏం లేదండి, మనకున్న దాంట్లో మొక్కుంటే చాలు. నేనైతే అది ఉండాలని ఈరోజు ఈ నైవేద్యం అని చీర అని ఏం లేదు. నా దగ్గర చీర ఉంటే ఆ చీర కట్టేస్తానండి, లేదు అని అంటే అదే 2-3 రోజులు ఉంచేస్తాను, ఇంకో చీర తీసుకుని అదే కడతాను. కానీ అదే ఉండాలని లేదు. కాకపోతే 10 రోజులు ఒకటే ఉంచాం కాబట్టి ఏదో ఒకటి మారుస్తాను 3 రోజులకి అలాగా. అంటే 9 చీరలు 10 చీరలు ఉండాలంటే కష్టం కదండి. అందుకోసమనే 2 రోజులకో 3 రోజులకో మార్చినట్టు 4 చీరలు తీసి అలాగ మార్చుతానండి. అయితే చూడండి, మేము ఇన్నాళ్ళు చిన్న రూపు పెట్టే పూజ చేసేదాన్నండి. అంటే నా దగ్గర చిన్నదే రూపు ఉండేది ఇంతవరకు. ఈ సంవత్సరం కొత్తగా ఆ రూపు కొన్నాను. చాలా బాగా అనిపించిందండి, నిజంగా అమ్మున్నట్టే అనిపించింది. అయితే ఆనందంగా పూజ చేసుకున్నామండి, చాలా బాగా ఉంది. అది మనకి ఏది ఉంటే అది, ఇది నైవేద్యం అదే అని లేదండి. మేము ఏది ఇంట్లో చేస్తే అదే. అప్పటికి పాలు పళ్ళు ఉదయం పెట్టేస్తాను, మధ్యాహ్నం నుంచి ఏదో ఒక ప్రసాదం చేస్తాను, ఏదో ఒక నైవేద్యం చేస్తాను. అమ్మ చేస్తుందండి, మా అమ్మ చేస్తారు. ఆవిడకి చాలా ఇంట్రెస్ట్ కూడాను నైవేద్యాలు చేయాలి, అమ్మవారికి పెట్టాలని. ఇగోండి, ఇవి ధూప్ స్టిక్లు అండి, నేను ఇంట్లోనే తయారు చేశాను. మాకు ఆవు ఉందండి, ఆ పేడతో తయారు చేశాను. అయితే ఇంట్లో మేము వాడతామండి. అలాగే అమ్మకు కూడా ధూపం వేసాను. ఆవు పిడకతో చేసే ధూపం చేస్తే మంచిది కదా, అందుకనే వేస్తానండి. ఉదయం సాయంత్రం 2 పూట్ల ధూపం వేస్తాను. ధూపం అమ్మకి ఇష్టం కదండి.